హాయ్ అందరికీ, welcome back to my channel Just Mounika Things. ఒక్క ఉడత పిల్లే అనుకున్నాం, కానీ ఒక్కటి తర్వాత ఒకటి మొత్తం మూడు ఉడత పిల్లలు కింద పడ్డాయి. వాటి మదర్ వస్తుందేమో అని చూసాము, కానీ రాలేదు. అట్లే వదిలేస్తే కాకులు పిల్లులు చంపేస్తాయేమో అని ఫస్ట్ లో మా పప్పీకి తీసుకున్న బోన్ లో పెట్టాం. ఎలాగో ఆ బోన్ ని దానికి వాడట్లేదు. వాటి మదర్ వస్తుందేమో అని బోన్ కూడా బయట పెట్టాం, కానీ రాలేదు. ఉడత పిల్లల ఆకలికి అరుస్తుంటే సిరింజ్ తో పాలు పట్టడానికి ట్రై చేస్తున్నాను. నాకేమో ఇది ఇప్పుడు ఎక్స్ట్రా పని అయ్యింది. రోజుకి 4 సార్లు వీటికి పాలు పట్టాలి. అలాగని పాపం ఈ పసిపిల్లల్ని వదిలేయలేను. ఇవి పెద్దయ్యేంత వరకు ఇక వీటి బాధ్యత నాదే. మన చుట్టూ ఉన్న ప్రతి మూగజీవి బాధ్యత మనమే తీసుకోవాలి. వాటికి ఫుడ్, వాటర్ అందించే బాధ్యత మనదే. మనుషులం మనం పెట్టకపోతే ఆ నోరులేని జీవాలకి ఎవరు తిండి పెడతారు పాపం. నాకైతే ఇప్పుడు దేవుడి పరీక్షలాగే అనిపించింది. నేనేమో ఊరికి వెళ్లాల్సి వచ్చింది. వెళ్తే వీటికి పాలు పట్టడానికి ఎవ్వరూ లేరు. ఎలాగో టైంకి మా అక్క ఉండింది కాబట్టి సరిపోయింది, లేకుంటే పాపం చనిపోయేవి. వచ్చేసరికి చాలా నీరసంగా అనిపించాయి. చూస్తూనే బాధేసింది. సిరంజ్ పెడుతూనే వాటికి పాలు పడుతున్నామని ఇప్పుడు అర్థమైపోతుంది. బాగా పట్టుకుని తాగేస్తున్నాయి. ఫస్ట్ లో ఇవి పాకుతుంటే భలే భయం వేసింది. నాకు ఇలా పాకేవంటే చాలా భయం, కానీ వాటి ఆకలి తీర్చాలంటే తప్పట్లేదు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.